Hi, hello, నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. ప్రస్తుత జీవన శైలి ప్రకారం, లేదంటే తినే ఆహారం వల్లనో, లేదంటే చుట్టూ ఉండే పరిస్థితులు, ఆఫీస్ ఆఫీస్లో ఎక్కువగా కూర్చోవటం, లేదు ఆ ఎక్స బాడీకి సరైన ఎక్సర్సైజ్ లేకపోవటం వల్ల మ్యాక్సిమం మోకాళ్ళు అరుగుదల, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ముఖ్యంగా కీళ్ళ నొప్పులు బారిన పడుతూ ఉన్నారు జనాలు. సో ఈ కీళ్ళ నొప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఎలాంటి రెమెడీస్ యూస్ చేసుకోవాలి, జీవనశైలిలో ఎలాంటి మార్పులు చేసుకోవాలి, ఇలాంటివన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు ఉన్నారు. ఆయనతో అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం తీసుకున్నట్లయితే జీవనశైలి కావచ్చు, ఆహారాల్లో ప్రాబ్లం కావచ్చు, లేదంటే వాళ్ళు చేసే పని వల్ల కావచ్చు, మ్యాక్సిమం అన్ ఎక్కువగా మిడిల్ ఏజ్ పిల్ల మిడిల్ మిడిల్ ఏజ్ నుంచి ఒక థర్టీ ఇయర్స్ నుంచే కీళ్ళ నొప్పుల బారులు పడుతున్నారు. అసలు కీళ్ళ నొప్పులు రావడానికి కారణం ఏంటి?
ప్రధానంగా ఉండవలసిన బరువు కంటే ఎక్కువ బరువు ఉన్న వాళ్ళకి కీళ్ళ నొప్పులు వస్తాయి. మనకి సృష్టికర్త అయిన దేవుడు రెండు మోకాళ్ళను కూడా ఆరు ఆరున్నర అడుగులు ఎత్తున్న వాళ్ళు ఒక డెబ్భై ఐదు కేజీలు మోయటానికి సృష్టించారు. మనం వంద నూట పది ఉంటాం, లేదా ఐదు అడుగులు ఉన్న వాళ్ళే డెబ్భై ఐదు ఎనభై ఉంటారు. మరి ఆ కీళ్ళు అరిగిపోతాయి, గుజ్జు తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే గమనించవలసింది, బరువు అధికంగా ఉండే ప్రతి ఒక్కరూ కూడా థైరాయిడ్ అనేది ఒక గ్రంథి ఉంటుంది, మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారంలో ఉంటుంది.
ఓకే.
అది మన బయటికి కనపడదు. ఎవరినన్నా అడిగితే థైరాయిడ్ ఉందా నీకంటే, నాకేం గొంతు వాపులేదు కదండి అంటారు. ఈ థైరాయిడ్ లోపం వచ్చినప్పుడు గొంతు వాపు ఉండవలసిన అవసరం లేదు. రక్త పరీక్ష చేస్తే రక్తంలో T three T four T S H అనే రక్త పరీక్ష చేస్తే టీ త్రీ టీ ఫోర్ తగ్గినా టీఎస్హెచ్ పెరిగినా థైరాయిడ్ లోపం అని అర్థమవుతుంది.
ఓకే.
థైరాయిడ్ లోపం గమనించిన తర్వాత ఎండోక్రైనాలజీ అనే సూపర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు డోసు నిర్ధారణ చేస్తారు. ఇంకో విచిత్రం ఏంటంటే థైరాయిడ్ ట్యాబ్లెట్లు ఒక ఆరు నెలలు వాడేసి మళ్ళీ వాళ్ళందరికీ వాళ్ళు వెళ్ళి థైరాయిడ్ టెస్ట్ చేయించుకుని నార్మల్కి వచ్చిందని మానేస్తారు ట్యాబ్లెట్లు. మానకూడదు.
అంటే ఒకసారి థైరాయిడ్ వచ్చిందంటే షుగర్ వ్యాధిలాగే ఉంటుందన్నమాట.
థై వచ్చిందంటే వాడాల్సిందే. థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడబట్టి నార్మల్కి వచ్చింది, నీ అంతకు నువ్వు మానకూడదు. మళ్ళీ కావాలంటే ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇప్పుడు నేను టెస్ట్ చేయించుకున్నా నార్మల్కి వచ్చింది, ఏమైనా డోసు పెంచుతారా తగ్గిస్తారా లేదా మానేస్తారా అని ఆయన చెప్పాలి. మనందరికి మనం మానేస్తే మళ్ళీ థైరాయిడ్ పునరావృతం అవుతుంది.
ఓకే.
కనుక బరువు అధికంగా ఉండటం వల్ల మోకాళ్ళ అరుగుదల పెరుగుతుంది, మోకాళ్ళలో నొప్పి, కిర్రు కిర్రు అనే శబ్దం, కొంతమందికి మోకాళ్ళలో నీరు చేరటం, ఇంకా కొంతమందికి ఇక మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నరకం కనపడుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
పాపం కొంతమంది మధ్య వయసు వాళ్ళే, అయ్యా రోజు గుడికి వెళ్ళాలి, నేను గుడికి వెళ్ళేటప్పుడు నాకు నరకయాతన ఉన్నది, ఆ బాధ భరించలేకపోతున్నా అని చెప్తారు.
హ్మ్.
మెట్లెక్కి దిగేటప్పుడు చాలా బాధ ఎక్కువ ఉంటుంది. కొంతమందికి నడిచేటప్పుడు టకటక కటకట అనే శబ్దం వస్తుంది.
హ్మ్.
ఆ శబ్దం కూడా దీనివల్లనే వస్తుంది. కనుక ఈ మోకాళ్ళ నొప్పులు జీవనశైలికి కూడా సంబంధం ఉంది.
ఓకే.
జీవనశైలి అంటే పూర్వకాలం నా చిన్నతనంలో మేము కింద కూర్చుని నేల మీద సాపేసుకునన్నా భోంచేసేవాళ్ళం, లేకపోతే చిన్న పీట వేసుకుని, పెళ్లి పీటలు అని ఉంటాయి కదా, అలాంటి పీట వేసుకుని అంగుళం ఎత్తులో ఉండే పీట మీద కూర్చుని తినేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాచిపీట వేసుకునేవాళ్ళం క్రాస్ లెగ్డ్ పొజిషన్లో.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా అసలు అట్టు కూర్చుంటున్నారా?
అసలు ఆ పీటలు అనేవే కనిపించటం లేదు.
పీటలు లేవు. చిన్న సంటి పిల్లవాడిని కూడా నేల మీద కూర్చోబెట్టకుండా తల్లి టేబుల్ దగ్గర కూర్చోబెట్టి, కుర్చీలో కూర్చోబెట్టి వాడిని పుట్టుకతోనే కుర్చీ అలవాటు చేసేస్తుంటే ఇంకా కాళ్ళు వంగుతాయా? కనుక పూర్వీకులు పూజ చేసేటప్పుడు, అలాగే రోజు భోజనం చేసేటప్పుడు బాచీపీట వేసుకుని కూర్చునేవారు. ఆ విధంగా జీవనశైలిలో మార్పు రావటం, మనం టేబుల్కి అలవాటు పడ్డాం. ఆ విధంగా మోకాళ్ళ మీద ప్రభావమే కాకుండా ఇవి తుంటి మీద కూడా ప్రభావం ఉంటాయి.
హ్మ్. ఓకే.
కాల్షియం లోపించటం వల్ల కూడా, కాల్షియము, మెగ్నీషియము, విటమిన్ డి లోపించటం వల్ల కూడా ఈ ఎముకలో పటుత్వం తగ్గి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఈ మెగ్నీషియం, విటమిన్ డి రెండు కలిసి ఉన్నాయి. ఒక ట్యాబ్లెట్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి.
ఓకే.
దాన్ని ఎంజీ డి త్రీ అంటారు. ఈ ఎంజీ డి త్రీ అనే ట్యాబ్లెట్ మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఫార్మెడ్ అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ అందరూ కాల్షియం కాల్షియం మింగుతూ ఉంటారు ట్యాబ్లెట్లు. డాక్టర్లు కూడా కాల్షియం ట్యాబ్లెట్లు ఇస్తారు, కొంతమంది విటమిన్ డి ఇస్తారు.
ఓకే.
కానీ మెగ్నీషియం గురించి అవగాహన లేక మెగ్నీషియం కూడా ఎముక పట్టుత్వానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
దీంతోపాటు
అంటే ఈ టాబ్లెట్స్ మనం డైరెక్ట్‌గా డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాల్సిన అవసరం లేదా?
ఇవన్నీ విటమిన్లే కదా, మెగ్నీషియము ఖనిజ లవణము, విటమిన్ డి విటమిన్లు.
డాక్టర్ పుస్తకం. హ్మ్. ఓకే.
కనుక అమెరికాలో కూడా భారతదేశంలో కూడా విటమిన్లు ఖనిజ లవణాలు ఇవన్నీ కూడా మనందరికి మనం కొనుక్కోవచ్చు. దీనికి ఏమి లాంఛనంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఏమి అవసరం లేదు.
ఓకే.
అవి ఏదో యాంటీబయాటిక్ మందులు లాంటి మందులైతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కావాలి, కానీ దీనికి అవసరం లేదు.
హ్మ్.
కనుక కాల్షియము విచక్షణారహితంగా వాడటమే కాదు, మెగ్నీషియము, విటమిన్ డి గురించి కూడా అవసరం ఉంది. మోకాళ్ళ నొప్పులు వస్తే ఇక నా స్వామి రంగా వాడుతుంటారు చూడండి నొప్పి ట్యాబ్లెట్లు, సొంత వైద్యం, మందుల షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఈ మోకాళ్ళ నొప్పులకు వాడిన ట్యాబ్లెట్ల వల్ల కిడ్నీలు పాడైపోతాయి, మూత్రపిండాలు పాడైపోయి రక్తంలో క్రియాటినిన్ పెరిగి డయాలిసిస్ వరకు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది.
అవును. అవును.
కనుక ఆ నొప్పి ట్యాబ్లెట్లు కాకుండా మార్కెట్లో ప్రత్యామ్నాయ మార్గాలు వచ్చినాయి. వృక్ష సంపద నుంచి, ఆయుర్వేదం నుంచి, హెర్బల్ నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్లు అందుబాటులోకి వచ్చినాయి. దాని పేరు smooth walk.
Smooth walk. Okay.
ఇది లీ హెల్త్ అనే కంపెనీ వారు. దీంట్లో ఏ రకమైన రసాయనాల వినియోగమే లేదు. ఉదయం ట్యాబ్లెట్ టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోజనం తర్వాత ఇది ఒక నలభై ఐదు రోజులు వాడితే బ్రహ్మాండంగా నొప్పి తగ్గటమే కాదు, మళ్ళీ మోకాల్లో గుజ్జు కూడా పెరిగే అవకాశం ఉంది.
Okay.
దీంతోపాటు తక్షణ ఉపశమనం కోసం, తాత్కాలిక ఉపశమనం కోసం ఇది కూడా హెర్బల్ ఆయుర్వేదమే, స్మూత్ వాక్ అనే ఆయింట్మెంట్. ఈ కంపెనీ వాళ్ళు పేరు పెట్టారు చూడండి, స్మూత్గా నడవచ్చు, Smooth walk.
నడవచ్చు. Walk.
నొప్పి ఉన్న వాళ్ళు ఈ రెండు వాడటం వల్ల చక్కగా జాయిగా స్మూత్గా నడవచ్చు అని పెట్టారు. ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు, స్మూత్ వాక్ ఆయింట్మెంట్లు చక్కటి ఉపశమనాన్ని ఇస్తాయి. దీంతోపాటు ఇవి మహాబీర గింజలు. చాలామందికి తెలుసు ఈ మహాబీర గింజలు అంటే బీర గింజలు కాదు, ఇవి వన తులసి, తులసి గింజలు. ఉదయము వీటిని వాడాలి. రాత్రిపూట ఒక స్పూన్ ఒక గ్లాసు నీళ్ళల్లో నానబెట్టి ఉదయము గింజలు నీళ్లతో సహా ఈ మహాబీర గింజలు వాడితే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి. ఇంకో మంచి గుణం దీనికి ఏంటంటే బరువు ఎక్కువ ఉండటం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయని చెప్పాను కదా, బరువు కూడా తగ్గే గుణం ఉంది.
అవును.
ఇది
అంటే ఇది రాత్రి నానబెట్టే పొద్దున్న తగ తాగాల సార్?
రాత్రి నానబెట్టాలి.
ఓకే.
కొంతమందికి అనుమానం, అయ్యా గింజలు కూడా మింగాల? గింజలు కూడా మింగాలి.
ఓకే.
పరగడుపును తాగమంటారు, అవును, టిఫిన్ చేయకముందు తాగాలి. దీన్ని ఇది ఒక రెండు మూడు నెలలు వాడితే తగ్గిపోతాయి, ఆపద్దు. ఇవి ఏముంది, వృక్ష సంపద నుంచి వచ్చిన గింజలు, తులసి గింజలు.
అవును.
ఇలా రోజుకు ఒక స్పూన్ వాడితే నీకు నడుము నొప్పి తగ్గుతుంది, మెడ నొప్పి తగ్గుతుంది, బరువు తగ్గుతారు, మోకాళ్ళ నొప్పులు ఇక మళ్ళీ అడ్రస్ లేకుండా ఉంటాయి.
ఓకే.
కనుక దీనికి ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్తే లోపలికి ఇంజక్షన్ వేస్తారు. ఎముకల డాక్టర్కి దగ్గరికి వెళ్తే ఈ మధ్య లక్ష రూపాయలు రెండు లక్షలు పట్టరండి, పిఆర్పి చికిత్స అంటున్నారు. అవన్నీ ఖరీదైన చికిత్సలు అవసరం లేదు. అట్లే మోకాలు మార్పిడి చికిత్సలు అంటున్నారు, అవన్నీ కూడా అవసరం లేదు. వీటితో పాటు మనకి ఈ ప్రోటీన్ అనేది పెంచడం కోసం కొన్ని సహజ సిద్ధమైన చిరుధాన్యాల నుంచి తయారు చేసిన ఉత్పత్తులు ఉన్నాయి. అది కూడా ఈ లీ హెల్త్ కంపెనీ వాళ్ళే తయారు చేసేది, కేంద్ర ప్రభుత్వ సంస్థ, అమ్మేది లీ హెల్త్ వాళ్ళు అమ్ముతారు. ఇది మిల్లీ కుక్కీ అని బిస్కెట్లు, మూడు పూట్ల మూడు బిస్కెట్లు తింటే ఇవన్నీ కూడా చిరుధాన్యాలతో చేసిందే. దీంతోపాటు చాక్లెట్ రూపాన చిక్కీ, మిల్లీ న్యూట్రీ బార్, మామూలు సాధారణ వాడుక భాషలో ఇవి చిరుధాన్యాల బిస్కెట్టు, చిరుధాన్యాల చాక్లెట్.
చిరుధాన్యాల చికే చాక్లెట్.
కానీ వీళ్ళు పెట్టిన పేరు దీనికేమో మిల్లీ కుక్కీ అని పెట్టారు, దీనికి మిల్లీ న్యూట్రీ బార్ అన్నారు. ఇవన్నీ కూడా నేను ఏదైతే చెప్పానో మహాబీర గింజలు, అట్లాగే smooth walk ointment, smooth walk tablet, ఈ బిస్కెట్లు, ఈ చాక్లెట్లు మాకు ఎక్కడ దొరుకుతాయండి అని అంటే ఒక నంబర్ ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేస్తే మీకు కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ వస్తాయి. Nine five zero two eight nine seven three seven four.
Okay.
అనేక వేలాది మంది ఎముకల డాక్టర్ ఏమో చేయించుకో చేయించుకో మోకాలు మార్పిడి చికిత్స చేయించుకో అంటాడు. వీటిని వాడి చక్కటి ఉపశమనం పొందారు. కనుక దీన్ని మీరు వాడండి. మీకు తగ్గిన తర్వాత ఈ వీడియోని పది మందికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, వాళ్ళ మోకాళ్ళ నొప్పులు కూడా పోగొట్టండి. మీకు జీవితకాలం రుణపడి ఉంటారు. కనుక మీరు కేవలం మీరు చూడటమే కాదు వీడియో, మీకు తెలిసిన వాళ్ళందరికీ దీన్ని ఫార్వర్డ్ చేయండి, మీ సోషల్ మీడియా గ్రూపుల్లో పెట్టండి, వాట్సాప్ గ్రూపుల్లో పెట్టండి. ఈ ఉత్పత్తులు పది మందికి ప్రకృతి ప్రసాదించిన ఉత్పత్తుల ద్వారా మోకాళ్ళు నొప్పులు తగ్గించుకోవచ్చు. మోకాళ్ళ మార్పిడి చికిత్సలు, పిఆర్పి చికిత్సలు, లేకపోతే కిడ్నీలు పాడైపోయే నొప్పి టాబ్లెట్లు అవసరం లేదనే సందేశం విస్తృతంగా మనం ప్రచారము చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే సార్, చూసారు కదా, మీకే కాదు మీ చుట్టుపక్కల ఉన్న ఎవరికైనా కూడాను ఇప్పుడు ఈ మహాబీర గింజలు కానీ, న్యూట్రిషన్కి సంబంధించిన ఆ బిస్కెట్స్ కానీ, అలాగే కుకీస్ కానీ, ఇంకా ముఖ్యమైనది స్మూత్ వాక్ ట్యాబ్లెట్స్, అలాగే ఆయింట్మెంట్, ఇవన్నీ కూడాను మనకి మ్యాక్సిమం మోకాల నొప్పులే కాదు, ఒంట్లో ఎక్కడైనా కూడాను నొప్పులు ఉంటే ఆ నొప్పులు తగ్గించడమే కాదు, అక్కడ ఆ నొప్పి రాకుండా చేస్తాయని చెప్తున్నారు. మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. Stay with us.